ఒరే ఉండవా ఏంది నెట్టుకుంటే దేనికి వస్తున్నావు లేదు నెట్టుతున్నావా ఉన్నావా? నెట్ బాగు ఎందుకు అయిపోయిల్లా బయటకు వస్తాడు ఇంకరా.
రమేష్ అటు జరుపు.
తెలుగుదేశం పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ సీతా రవిచంద్ర గారు, ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, janasena ఇన్ఛార్జ్ జలహరి సుధాకర్ గారు, bjp కందుకూరి సత్యనారాయణ గారు, భరత్ కుమార్ గారు, మా మాలేపాటి సుబ్బానాయుడు గారు, పార్టీ సెక్రటరీ కలిశెట్టి వెంకటేశ్వర్లు గారు, మా నాయకులందరి సమక్షంలో ఈ రోజున నేను 3 సెట్లు నామినేషన్ వేయటం కూడా జరిగింది.
ఒరే ఒక పక్కన వాసన దెంగుతుందరా నాయన. ఉందానా? ఏ ఉండా ఉండా, నేను ఎందుకు తీరా దాన్ని నేను మళ్ళీ ఇస్తా. అటు పెట్టి ఒకరు అరబాక
ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ఆశీర్వదించమని, ఒక్క అవకాశం ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని, కావలిని ప్రశాంతంగా తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా ముందుంటానని, నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీని ఇవ్వమని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి కావలి ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను. సైకిల్ గుర్తు ఓటేయండి, కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని సందర్భంగా కోరుకుంటున్నాను.
సార్, హంగు ఆర్భాటం లేకుండా నామినేషన్ దాఖలు చేస్తారు. రవణ ఓకే అన్న, కొంచెం లోగోలు కిందకి దించుకోండి అన్న, ఫేస్ కనిపించదు.
కనపడవు. కనపడవు.
అందరికీ నమస్కారం. కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా janasena భారతీయ జనతా పార్టీ మద్దతుతో ఈరోజు నామినేషన్ దాఖలు చేసినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, కావలి ప్రజలని ఒక్కటే కోరుతున్నాం, ఒక్క అవకాశం ఇవ్వండి. 2 సార్లు వైఎస్ఆర్ congress పార్టీకి 2 అవకాశాలు ఇచ్చారు. 2014, 19లో పార్లమెంటు సభ్యులుగా 2012, 2014, 2019 వైఎస్ఆర్ congress పార్టీకి 3 అవకాశాలు ఎంపీ ఇచ్చారు. 2 సార్లు ఎమ్మెల్యేగా కావలి నుంచి వైఎస్ఆర్ పార్టీ గెలిచింది.
వైఎస్ఆర్ congress పార్టీ 19 నుంచి 24 దాకా ఈ 5 సంవత్సరాల్లో కావల్లో అభివృద్ధి జరిగిందా? అవినీతి జరిగిందా? సంక్షేమం జరిగిందా? అరాచకం జరిగిందా? ఒక్కటే మీరు గుర్తుంచుకోండి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలిచినా 83, 99, 2009 3 సార్లు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలుంటే ఇద్దరు దివంగతులైనారు, వెంగళరావు గారు, ఎంఈ నారాయణ గారు. వేణుగోపాల్ రెడ్డి గారు ఓడినా 2094లో 99 దాకా కావలి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంది. 99లో తెలుగుదేశం ఎమ్మెల్యేగా వేణుగోపాల్ రెడ్డి గారు, ఎంపీగా కరణం బలరాం కృష్ణమూర్తి గారు గెలిస్తే ఈ కావలి పట్టణానికి, ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసిందో, 2014లో ఎమ్మెల్యే ఎంపీ ఓడిపోయినా 5 సంవత్సరాల పాటు కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి రోడ్లు, డ్రైన్లు, తాగునీటి వసతి, గృహ నిర్మాణం కానీ, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కానీ, మొత్తం ఈ మున్సిపాలిటీకి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టాం. గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, పరిశ్రమలు తీసుకొచ్చాం, ఎయిర్పోర్ట్ తీసుకొచ్చాం, హార్బర్ తీసుకొచ్చాం. మొత్తం ఎక్కడ కూడా ఏ లోటు లేకుండా చేశాం. 5 సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో, ఏ టీ బొంకును అడిగినా, ఏ బట్టల షాప్ అడిగినా, ఏ మందుల షాప్ అడిగినా, ఏ హాస్పిటల్ దగ్గరకు పోయినా, ఏ ప్రభుత్వ కార్యాలయం పోయినా, ఆఖరాకి విలేకరులకు కూడా రక్షణ లేని పట్టణం ఏదంటే కావలి పట్టణం. మాట్లాడే స్వేచ్ఛ లేని పట్టణం ఏదంటే కావలి పట్టణం. ఒక ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం లేని పట్టణం ఏదంటే కావలి పట్టణం. ఈరోజు చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీకు అవకాశం ఇవ్వండి, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి. కావలి నియోజకవర్గాన్ని ఏదైతే ప్రజల ఆకాంక్షల మేరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం, వారిద్దరితో పాటుగా పవన్ కళ్యాణ్ గారు ముగ్గురి నాయకత్వంలో కృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడిగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఈ నియోజకవర్గ సమస్యలన్నీ తీర్చేందుకు, అభివృద్ధి చేసేందుకు కావలి ప్రజల్ని అవకాశం ఇవ్వమని, ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఘట్టం పూర్తయింది. కృష్ణారెడ్డి గారి నామినేషన్ అయిపోయింది. నేను ఒకటి మాత్రం గట్టిగా చెప్పగలను, ఈ రోజు నామినేషన్ తోటి కావలి కృష్ణారెడ్డి, కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అయిపోయినట్టు మన లెక్క. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు, ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఒక అవినీతి పడినటువంటి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ప్రజలు ఈ రోజు నిర్ణయించుకున్నారు. అది కూడా కాకుండా అనేక మంది నాయకులు ఒక పెద్ద కట్టగా చేరినప్పటికీ కూడా ఈ రోజు గతంలో ఇందిరాగాంధీని ఒక సిండికేట్ నాయకుల్ని ఏ విధంగా అయితే కట్టగట్టి బయటపడేశారో, ఈ రోజు కృష్ణారెడ్డికి ఎదురుగా ఉన్నటువంటి అనేక మంది నాయకులు, చాలా పెద్ద పెద్ద నాయకులు వచ్చున్నారు. అందరిని కలిసి మరి.